అందరికీ నమస్కారం అండి. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? చూడండి, నేను టిప్స్ చెప్తున్నాను కదా, అంటే మీకు కొన్ని ప్రూఫ్స్ చూపిద్దామని చెప్పి. నా ఓన్ టిప్స్ అయితే కాదండి, నేను బ్యూటిషియన్ నేర్చుకున్నప్పుడు నాకు చెప్పిన own tips, home remedy tips, అంటే నాకు ఎలాగా యూజ్ అవుతున్నాయి నేను ఫంక్షన్స్కి గట్టా వెళ్ళినప్పుడు. ఇదిగోండి నా సర్టిఫికేట్. నేను ఓన్లీ ఇందులో టిప్సే చెప్తున్నాను మీకు, నా ఓన్ టిప్స్ అయితే కాదు. నన్ను ఒక్కొక్క దాని గురించి ఒక్కొక్క రోజు ఒక్కొక్క దాని గురించి పెడదాము, మీకు యూజ్ అవుతాయని చెప్పి నేను ఇవన్నీ కూడా టిప్స్కి సంబంధించినవి అండి. చూసారా, ఇవన్నీ టిప్స్కి సంబంధించినవి. చూడండి, హెన్నా ప్రిపరేషన్ కాడి నుంచి మనకి హెయిర్ కలర్, హెయిర్ డ్రై లేకుండా హెయిర్ బ్లాక్ చేసుకోవడం, ముడతలు, pigmentation, dark spots, black heads, white heads, skin brightening కోసం, హెయిర్ గ్రోతింగ్ కోసం ప్రతిదీ, మానిక్యూర్, పెడిక్యూర్ ప్రతిదీ కనీసం ఒక 65 ఉంటాయండి టిప్స్. మీకు ఉపయోగపడతాయి కదండి. నేను న్యాచురల్గా చెప్తున్నాను, నమ్మండి, మీకు యూజ్ అవుతాయనే నేను స్టార్ట్ చేశాను. దయచేసి మీరు సపోర్ట్ చేయండి. మీకు ఏది కావాలన్నది నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీకైతే ఖచ్చితంగా కామెంట్స్ చెప్తే నేను ఇందులో టిప్స్ మీకు చెప్తాను. ఓకే అండి, ఇవి నా ఓన్ టిప్స్ అయితే కాదు. నేను బ్యూటీషియన్ నేర్చుకున్నప్పుడు ఫస్ట్ అయితే మనకి స్టార్టింగు స్కిన్ టైప్స్, స్కిన్ ఏ టైప్స్లో ఉంటాయి, oil skin, dry skin, normal skin, ఇలా స్కిన్కి ఏ స్కిన్కి ఏది వాడాలి, అన్ని స్కిన్స్కి ఏం పెట్టకూడదు, ఏం పెట్టాలి అన్నవన్నీ ప్రాసెస్ ముందు నేనైతే 15,000 పెట్టి నేర్చుకున్నానండి మా మమ్మీ వాళ్ళ దగ్గర, మా అమ్మగారి దగ్గర. మీకు కూడా ఉపయోగపడతాయని చెప్పి నేను ఛానల్ అయితే, అంటే అంతకు ముందల్లా టైలరింగ్ కూడా నేర్చుకున్నాను. టైలరింగ్ కూడా వచ్చి నాకు, అది కూడా ఇంట్రెస్ట్తోనే నేర్చుకున్నాను, ఇది కూడా ఇంట్రెస్ట్ తోటే నేర్చుకున్నాను. చూస్తున్నారు కదా, మీకు లైవ్లోనే చూపిస్తున్నా. నేను చెప్పేవి నావి ఓన్ టిప్స్ కాదు, నేను అందులో ఇందులో చూసి చెప్పేవి కూడా కాదు. ఇందులో న్యాచురల్గా చూసి మీకు ఒక్కొక్కటి చెప్తున్నాను. మీకు కావాలి, నాకు దీనికి ఈ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం ఉంది, మంగు మచ్చలకైతే సూపర్ టిప్ ఉందండి. మనం ఎన్నెన్నో వాడి ఎన్నెన్నో హాస్పిటల్కి తిరిగి చాలా డబ్బు పోసుకుని ఉంటారు, ఆ కెమికల్ ఈ కెమికల్ వాడుంటారు. నాకు తెలిసి నేను చెప్పే టిప్స్ వాడితే మీ మంగు మచ్చలు 3 రోజుల్లోనే మాయమవుతాయి. ఎవరికైనా ఆ ప్రాబ్లం ఉంటే నాకు కామెంట్లో తెలియచేయండి, ఖచ్చితంగా మంగు మచ్చలకైతే రిజల్ట్ అయితే చెప్తాను. నన్ను మీరు అడగొచ్చు, డైరెక్ట్ అడగొచ్చు. ఓకే అండి. చిన్నపిల్లల బాత్ పౌడర్ కానించి ప్రతిదీ, లిప్ రెడ్ కోసం అన్నీ అన్నీ A to Z ఉంటాయండి. షోల్డర్, ఎల్బోస్ దగ్గర కూడా చాలామందికి బ్లాక్గా ఉంటాయి, పర్సనల్ ప్రాబ్లమ్స్ పర్సనల్ ప్లేసుల్లో కూడా ఉంటాయి. అవన్నిటికి కూడా మంచి సొల్యూషన్ మన ఇంట్లోనే ఉంటాయండి. బయటకు వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరం లేదు, ఎటువంటి పెట్టుబడి పెట్టక్కర్లేదు. మన ఇంట్లో ఉండే హోమ్ రెమెడీస్ తోటే మనకున్న స్కిన్ ప్రాబ్లమ్స్ అన్నిటి నుంచి మనకైతే పూర్తిగా నార్మల్గా తెచ్చుకోవచ్చు.
అది ఓకే అండి. మన వీడియోస్ అయితే ఫాలో చేయండి, మనకి కామెంట్ చేయండి, ఏ రూపంలో ఎలా ఉపయోగపడగలను అలా మీరు తెలియజేయండి. ఓకే అండి. నేనైతే చెప్పాను కదండి, నా ఓన్ టాలెంట్ అయితే కాదు, నేను కొద్ది గొప్ప నేర్చుకున్న దాన్ని బట్టే నేను మీకు అయితే తెలియజేస్తున్నాను. దయచేసి మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఓకే అండి, బాయ్.